పారిశ్రామిక వాడ కోన కోస్టల్ కారిడార్కు తలదన్నే ప్రాంతం ఇది. పరిశ్రమల స్థాపనకు అనువైన తీరం. అంతకు మించి ప్రజల మనుగడకు ముప్పు వాటిల్లని పరిశ్రమలను తట్టిలేపే యనమల. ఇదంతా కోన సర్వతోముఖాభివృద్ధికి పునాదులు. పారిశ్రామికీకరణను ప్రోత్సహిస్తున్న యనమల భద్రత, కాలుష్యం నియంత్రణ, నిరుద్యోగ యువతకు ఉపాధి వంటి అంశాలపై పరిశ్రమల ప్రతినిధులకు మార్గనిర్దేశం చేసి రైతులకు నెల రోజుల్లో పరిహారం చెల్లించాలని హుకుం జారీ చేశారు.
తీర ప్రాంత పారిశ్రామికీకరణకు ప్రణాళికలు సిద్ధం చేసిన తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ఆ దిశగా వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తున్నారు. ఓవైపు పెట్టుబడుల అన్వేషణలో ఉన్న ఆయన పరిశ్రమల ఏర్పాటును స్వాగతిస్తున్నారు. పొంచి ఉన్న ప్రమాదాన్ని పసిగట్టిన యనమల రామకృష్ణుడు ప్రమాద గంటికలు మోగించే పరిశ్రమలు వెనక్కి వెళ్లవలసిందేనని ఘంటాపథంగా చెబుతున్నారు. ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయంలో దివీస్, అరబిందోతో పాటు పలు పరిశ్రమల ప్రతినిధులతో సమావేశమైన రామకృష్ణుడు కాలుష్య నియంత్రణ, రైతులకు పరిహారం, స్థానిక నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన ఖచ్చితంగా పాటించాల్సిందేనని సుస్పష్టం చేశారు. పరిశ్రమలు కావాల్సిందే, ఇదే సమయంలో ప్రజల ప్రాణాలను పణంగా పెట్టలేమని, మానవాళి మనుగడకు ముప్పు తెచ్చే పరిశ్రమలను సాగనంపుతామని పేర్కొన్నారు. పరిశ్రమల స్థాపనకు పారిశ్రామికవేత్తలు కోరుకునే మౌలిక సదుపాయాలు కల్పిస్తామని, అంతేగాని పర్యావరణానికి విఘాతం కలగకుండా పొల్యూషన్ నియంత్రణ నిబంధనలు కట్టుదిట్టంగా పాటించాల్సిందేనని యనమల కంపెనీల ప్రతినిధులకు నిర్మోమాటంగా చెప్పారు.
మీరంటే ఆ కంపెనీలో ఉంటున్నారు కాబట్టి ఫార్మాలో ఉన్నారు, మీకు తెలియదు. పొల్యూషన్ అందుకే నేను పిలిచాను. ఇప్పుడు ఒకప్పుడు అంటే పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి టెక్నాలజీ లేదు, పెద్ద లేదు టెక్నాలజీ. నేను కంపెనీలు ఇవన్నీ చాలా చూశాను. ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది. ఆ పొల్యూషన్ లేకుండా చేసుకునేటువంటి బాధ్యత మీరని చెప్తున్నాను. దివీస్ పెట్టారు కానీ మీరు పబ్లిక్ ఒపీనియన్ కూడా పెట్టకుండా వెనక్కి పెట్టారు. తర్వాత అంటే formalities as per the act మీరు యాక్ట్ చేయాలి. మళ్ళీ పొల్యూషన్ వాళ్ళు కూడా కళ్ళు మూసుకు కూర్చున్నారు. ఏ విధంగా లేదంటున్నారు. ఎప్పుడు వచ్చారు మీరు? ఎప్పుడు వచ్చారు? ఇండస్ట్రీస్ వద్దని మేము అనడం లేదు. నేను ఎప్పుడూ అన్నాను, నేను మా నాయకులు అన్నాను, ఇండస్ట్రీస్ వస్తేనే డెవలప్మెంట్ అవుతుంది స్టేట్ అయినా కంట్రీ అయినా. అట్లా అని మనుషులు చంపేసి ఇండస్ట్రీస్ పెట్టుకోమని that is my formula. అంటే మీకు అనుకోని చాలా.
నిన్న సుబ్బారావు గారికి ఫోన్ చేశాను.
అన్నిటికన్నా సేఫ్టీ అవసరమని, రియాక్టర్ల పేలుళ్ల వంటి ప్రమాదాలు జరగకుండా భద్రతా ఏర్పాట్లు చూసుకోవాలని హితవు పలికిన యనమల ఇలాంటి విషయాల్లో అలసత్వం చూపితే ఉపేక్షించేది లేదని పేర్కొన్నారు. అవసరమైతే ఫ్యాక్టరీల ఎత్తివేతకు వెనకడుగు వేసేదే లేదన్నారు. సముద్ర జలాలు పరిశ్రమల వ్యర్థాల వల్ల కలుషితమవుతున్నాయని ఆందోళన వెలిబుచ్చిన రామకృష్ణుడు ఇప్పటికే మత్స్య సంపద తగ్గిపోయిందని, ఫలితంగా గంగపుత్రులు ఒడిశా లాంటి వలసబాట పట్టారని ఆందోళన, ఆవేదన వ్యక్తం చేశారు. అందుచేతనే ఆధునిక టెక్నాలజీని అందిపుచ్చుకొని ఎయిర్, సోయర్, వాటర్ పొల్యూషన్ నియంత్రణ చర్యలు తీసుకోవాలని సూచించారు. తొండంగి తీర ప్రాంత అభివృద్ధి పరిశ్రమల యజమానులదేనని స్పష్టం చేసిన యనమల అప్పట్లో 250 కోట్లకు సేకరించిన భూముల విలువ ఇప్పుడు 3,500 కోట్లకు దాటిందని గుర్తు చేసిన రామకృష్ణుడు అర్హులైన రైతులకు పూర్తి స్థాయిలో పరిహారం చెల్లించాలని, భద్రత మరియు కాలుష్య నియంత్రణ చర్యలు నెల రోజుల్లో తాను సూచించిన నిబంధనలు అన్నీ అమలు చేయాల్సిందేనని, లేదంటే పరిశ్రమ నిర్వహణ ముందుకు వెళ్లదని హెచ్చరించారు. సిఎస్ నిధులతో తీర ప్రాంత రోడ్లను అభివృద్ధి పరచాలన్నారు.